Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో హాఫ్ కేజీ చికెన్తో చికెన్ పిక్కల్ని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చికెన్ పిక్కల్కి మా ఇంట్లో వాళ్ళంతా బిగ్ ఫ్యాన్స్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న చికెన్ పిక్కల్ని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, ఈవెన్ బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నాలుగైదు నెలలు చెడిపోకుండా అదే రుచితో ఉంటుందండి. అదేవిధంగా బయట స్టోర్ చేసుకున్నారంటే అట్లీస్ట్ రెండు నెలలైనా పాడైపోకుండా అంతే రుచితో కమ్మగా టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా పక్కా కొలతలతో నోరూరించే చికెన్ పిక్కల్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నాలుగు యాలకులు, పది లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి. ఈ కొలతలు పక్కాగా చేసుకున్నామంటే మనకి చికెన్ పిక్కలు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో ఈ విధంగా వేయి వేసుకున్న తర్వాత ఒక వన్ ఆర్ టూ మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మంచి సువాసన వస్తుంది ధనియాలంతా వేగిన తర్వాత. సో ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కేజీ చికెన్ని కొద్దిగా సాల్ట్ పసుపు వేసి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకుందాం. ఈ విధంగా ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఈజీగా అయిపోతుందండి. చికెన్ పిక్కలు అనేది చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా వస్తుంది. సో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ పిక్కల్లోకి ఇంకొద్ది సాల్ట్ పసుపును వేసుకున్నాం. మరి సరిపోయేలాగా వేసుకోం కాబట్టి మ్యాగ్నెట్ టైంలో కొద్దిగానే వేసుకుంటాం కాబట్టి ఇంకొద్ది పసుపు సాల్ట్ ఈ టైంలో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకుందాం. అడుగంటుకోకుండా జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. కొద్దిసేపు టైం పడుతుందండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఈ పిక్కలు చేసుకోవడానికి. నిదానంగా వేయించుకోండి, మరి అడుగంటుకొని వేస్తుంది హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే. సో మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూతను పెట్టి తీసుకుంటూ కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. అసలు ఈ చికెన్లో వాటర్ ఊరుతుందండి. ఆ చికెన్ వాటర్ ఊరి ఆ చికెన్ వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం ఈ చికెన్ని వేయించుకొని సైడ్కి పెట్టుకుందాం. సైడ్కి ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఎప్పుడంటే ఈ చికెన్లో వాటరు ఊరి ఆ చికెన్ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి, అప్పటి వరకు మనం వేయించుకోవాలి. ఇదే ప్రాసెస్ అండి, మూతను పెట్టడం మూతను తీయడం. చూడండి చికెన్లో వాటర్ అంతా ఊరుతుంది కదా, ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది మనకి. ఈ విధంగా కొద్దిసేపు బాగా నిదానంగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మరీ ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకున్నారనుకోండి ముక్కలు కూడా విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి నిదానంగా మిక్స్ చేసుకోండి.
కావాలంటే ఒక చెక్క గరిటెని కావాలంటే తీసుకొని కూడా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సైడ్కి వేసేసుకున్నాం. చూడండి, ఈ టైంలో సైడ్కి వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి, ముక్కకి అస్సలు వాటరే లేదన్నమాట. ఫుల్ డ్రైగా తయారైంది ముక్క. ఈ టైంలో సైడ్కి ప్లేట్లో వేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక వన్ ఫిఫ్టీ గ్రాముల ఆయిల్ని వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటా ఉన్నాం కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ గ్రాముల ఆయిల్ వేసుకున్నామంటే సరిపోతుందండి. ఒక కేజీ చికెన్ తీసుకునే పని అయితే ఒక పావు కేజీ ఆయిల్ పడుతుందండి. సో మంది హాఫ్ కేజీ చికెన్ కాబట్టి ఒక వన్ ట్వంటీ ఫైవ్ నుంచి one thirty five one thirty grams oil తీసుకొని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా డ్రైగా వేయించుకున్నాం కదా ఈ చికెన్ ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. యాక్చువల్గా చికెన్ అనేది బ్రౌన్ కలర్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలండి. పక్కగా ఈ ఈ స్టెప్ మాత్రం పక్కగా ఫాలో అవ్వండి. చికెన్ మనం ఎంత బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నామంటే చికెన్ పిక్కలు మనకి అన్ని రోజులు పాడైపోకుండా ఉంటుందండి. సో చికెన్ పిక్కలు ఎక్కువగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం ఈ స్టెప్ అనేది పక్కాగా ఫాలో అవ్వాలండి. చికెన్ అనేది కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. కొద్దిసేపు నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. బ్రౌన్ కలర్ రావాలని హై ఫ్లేమ్ పెట్టేసుకోకండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు అలా కలబెట్టుకుంటూ వేయించుకోండి. మీకు చూపిస్తాను ఎప్పటి వరకు వేయించుకోవాలనేది. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఇంకా కొద్ది కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ముక్క ఎంత గట్టిగా తయారైందంటే మనకి పిక్కలు అన్ని రోజులు అంత టేస్టీగా ఉంటుందండి. సో ఇంకొద్దిసేపు వేయించుకోండి. నిదానంగా వేయించుకున్నామంటే అసలు ఈ చికెన్ పిక్కలు ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే మనకి చికెన్ ఎప్పుడు తినాలనిపిస్తే ఈ విధంగా చికెన్ పిక్కల్ని వేసుకొని తినేసామంటే చికెన్ తిన్న ఫీలింగే ఉంటుంది కదండి. హ్యాపీగా తినేవచ్చు. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. చూడండి, బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా. ఈ విధంగా ఈ బ్రౌనిష్ కలర్ వచ్చినాక చికెన్ని సపరేట్గా తీసేస్తాం. తర్వాత ఇదే ఆయిల్లోకి, ఇంకేం ఆయిల్ అవసరం లేదండి, ఈ ఆయిలే సరిపోతుంది. ఇదే ఆయిల్లోకి ముందుగా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచి వేసుకోండి. ఈ విధంగా దంచి వేసుకుంటేనే మనకి టేస్టీగా ఉంటుంది పిక్కలు అనేది. ప్యాకెట్లలో ఉండే జింజర్ గార్లిక్ పేస్ట్ని చికెన్ పిక్కలకి వాడకండి, ఫ్రెష్గా దంచి వేసుకోండి. బాగా పిడికి నిండా జింజర్ని, పిడికి నిండా గార్లిక్ని తీసుకొని గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోకి నాలుగు స్పూన్ల మిర్చి పౌడర్ని, అదేవిధంగా ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా దినుసులన్నీ, ఆ పౌడర్ని కూడా వేసుకొని రెండు స్పూన్ల సాల్ట్ని కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఈ పౌ మిర్చి పౌడరు ఈ మసాలా మొత్తం ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా వంటలేమీ లేకుండా ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న చికెన్ని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకుందాం.
అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకుంటాం కదా. ఒక టెన్ మినిట్స్ పడుతుంది. నిదానంగా చేసుకున్నామంటే మనకి ఎప్పుడు చికెన్ తినాలనిపిస్తే అప్పుడు ఈ పిక్కలు వేసుకొని హ్యాపీగా తినేవచ్చండి. సో ఈ విధంగా ఈ కొలతలతో మీరు కానీ చేసి పెట్టుకున్నారంటే at least four five months అస్సలు పాడవదు, అంతే రుచిగా ఉంటుంది. అసలు టేస్ట్ తగ్గదు, అస్సలు ఏమీ అవదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా సాల్ట్ సరిపోకపోతే అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండండి చూసి. సాల్ట్ ఎక్కువగా వేసుకుంటేనే పిక్కలు అనేది మనకు స్టోర్ ఉంటుంది కాబట్టి కొద్ది ఎక్కువగానే వేసుకోండి. రైస్లో వేసుకొని తినేటప్పుడు మనకి సాల్ట్ సరిపోవాలి కాబట్టి మిర్చి పౌడరు సాల్ట్ అనేది కొద్ది ఎక్కువగానే పడుతుందండి ఈ పిక్కలకి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చికెన్ పిక్కలు అయితే అస్సలు తింటుంటేనే నోరూరుతోనే అంత టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ పిక్కలు మీరు కూడా పక్కాగా ఈ విధంగా ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. నిజంగా మీరే చెప్తారు చికెన్ పిక్కలు ఎంత టేస్టీగా వచ్చిందనేది, మేము చెప్పేది కాదు. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మొత్తం చల్లారనివ్వండి. చికెన్ పిక్కలు మొత్తం చల్లారిన తర్వాత ఒక రెండు లెమన్లు ఈ విధంగా పిండేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి చిన్న లెమన్స్ అయితే రెండు పిండుకోండి, పెద్దగా పెద్ద సైజు లెమన్ అయితే ఒకటి పిండుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా లెమన్ పిండిన తర్వాత ఓవర్ నైట్ అలాగే పెట్టేసి తర్వాత ఒక బాక్స్లోకి టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకున్నారంటే సరిపోతుందండి. లెమన్ అయితే కంపల్సరీ పిండుకోండి. లెమన్ పిండుకుంటేనే మనకి చికెన్ పిక్కలకి పక్కా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. సో ఓవర్ నైట్ ఇలాగే పెట్టేసి మూత పెట్టేసి అలాగే సైడ్కి పెట్టేసి మార్నింగ్కి స్టోర్ చేసుకోండి, సరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.